ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఈ జిల్లాలకు ప్రమాదం, తీవ్ర భయంలో ప్రజలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం అల్పపీడనం అయితే కనుక వాయుగుండంగా మారింది. పరిస్థితి చాలా విషమంగా ఉందని చెప్తున్నారు. పరిస్థితి చూసినట్టయితే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షం కురుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిన విషయం తెలిసిందే. అయితే ఈ వాయుగుండం ఎఫెక్ట్ విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలపై పడింది. ఈ మేరకు గురువారం ఉదయం నుంచి కూడా ఈ రెండు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో అక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. రాజాం పరిసర ప్రాంతాల్లో అయితే విద్యుత్ స్తంభాలు సైతం కూలిపోయాయి. కొన్ని చోట్ల భారీ వృక్షాలు సైతం నేల కొరిగాయి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా. మరోవైపు భారీగా కురుస్తున్నటువంటి ఈ వర్షంతో వంశధార, నాగావళికి భారీగా వరద ప్రవాహం పెరిగిపోయింది. దీంతో ఇప్పుడు 11 గ్రామాలపై ఈ వరద ప్రభావం పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే అలర్ట్ అయితే జారీ చేశారు. ఈ నదుల యొక్క పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ప్రధానంగా ఆముదాల వలస, బూర్జ, ఎచ్చెర్ల మండలాలకు బిగ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఈ నెంబర్ 08942240557కి అయితే కనుక కాల్ చేయాలని అధికారులు పేర్కొన్నారు. సో ఎవరైనా ప్రయాణాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక అటుపక్క ప్రదేశాలకు వెళ్ళేవారు కానీ, అక్కడి నుంచి బయలుదేరి వేరే చోటకి వెళ్ళే వచ్చేవారు కానీ అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలి. ప్రస్తుత సమయంలో ప్రయాణాలు పెట్టుకోకపోవడమే మంచిదని అయితే చెప్తూ ఉన్నారు.